ఓం శాంతి. మధువనం నుండి వచ్చినటువంటి హోంవర్క్లో భాగంగా ఒక్కొక్క వారము ఒక్కొక్క ఆత్మ యొక్క గుణాన్ని అనుభూతి చేయడానికి ఈ వారం మనం ఆనంద స్వరూప స్థితిని అనుభవం చేస్తూ ఉన్నాము. ఈరోజు మరి గుణాన్ని ఏం అభ్యాసం చేయాలి? అమృత్ వేళే సే రాత్రి తక్ సదా స్మృతి రహే కి మే పద్మాపదం భాగ్యశాలి హూँ. అమృత వేళ నుండి రాత్రి వరకు సదా గుర్తుండాలి, నేను పద్మాపదం భాగ్యశాలిని. అమృత వేళ నుండి రాత్రి వరకు గుర్తుండాలి, నేను పద్మాపదం భాగ్యశాలిని. ఈరోజు శక్తి యొక్క అనుభవము, संगम युग के श्रेष्ठ भाग्य को अनुभव कर अपने खुशनसीबी की खुशकिस्मत होने का गीत गाते हुए अनुभव करें कि भाग्य विधाता ने मेरे भाग्य में कितने खजाने दिए हैं। ऐसे भाग्य का अनुभव कर आनंद से भरपूर हो रही हूँ। సంగమ యుగంలో శ్రేష్ఠ భాగ్యం యొక్క అనుభవాన్ని చేస్తూ తమ యొక్క సంతోషం అనేటువంటి అదృష్టాన్ని, సంతోషం అనేటువంటి ఇలాంటి ఆనందాన్ని అనుభవం చేస్తూ పాటలు పాడుతూ అనుభవం చేయాలి. భాగ్య విధాత నా యొక్క భాగ్యం యొక్క ఖజానాని ఎంత ఇచ్చారు నాకు అని సంతోషంగా ఈ పాటలు పాడాలి. ఇలాంటి భాగ్యం యొక్క అనుభూతిని చేస్తూ ఆనందంతో నిండుగా తయారవుతూ ఉన్నాను. మన యొక్క భాగ్యాన్ని గుర్తు చేసుకోవాలి, అదృష్టాన్ని గుర్తు చేసుకోవాలి. ఆనందం అనేటువంటిది మన భాగ్యం, ఆనందం అనేటువంటిది మన అదృష్టంగా ఉంది. కాబట్టి ఈ అనుభవంని చేస్తూ ఆనందంతో నిండుగా ఉందాము. అచ్చా, ఓం శాంతి.